యూరియా కోసం రైతులతో కలిసి ధర్నా చేస్తున్న సిర్పూర్ ఎమ్మెల్యే డాక్టర్ పాల్వాయి హరీష్ బాబును పోలీసులు అరెస్ట్ చేశారు. కాగజ్నగర్ పట్టణంలోని మార్కెట్ కమిటీ ఎదురుగా భట్పల్లి చౌరస్తా వద్ద యూరియా కోసం సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు ధర్నాకు దిగారు. దీంతో ఎమ్మెల్యేను పోలీసులు అరెస్ట్ చేశారు.
మూడు వందల అరవై రెండు వందల రెండు వందల అరవై ఆరు రూపాయలకు దొరికే యూరియా బస్తా బయట బ్లాక్ మార్కెట్లో ఆరు వందల రూపాయలకు ఎట్లా దొరుకుతుంది అనేది ఈ అగ్రికల్చర్ ఆఫీసర్లు, ఈ ప్రభుత్వ అధికారులు మాకు చెప్పి తీరాలి. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే, ఈ సంవత్సరం కృత్రిమంగా కొరత సృష్టించి ప్రభుత్వ అధికారులు, సొసైటీ డైరెక్టర్లు, సొసైటీ చైర్మన్లు అందరూ కూడబలుకొని బ్లాక్ మార్కెటింగ్ చేయడంతో సమస్య జటిలమైంది. కాబట్టి నేను ఒక్కటే కోరుతున్నా, ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఇక్కడి నుంచి లేచేది లేదు. ఎన్ని రోజులైనా ఇక్కడనే కూర్చుందాం, అవునా? మొత్తం ఇవాళ ఇక్కడ ఉన్న ఐదు వందల మంది రైతులు ఎవరైతే పడిగాపులు కాస్తారో, ఎవరైతే చెప్పులు లైన్లో పెట్టి నిల్చున్నారో వాళ్ళు రాత్రనక పగలనక తిండి ఆహారం అంతా మానేసి ఏదైతే రోడ్డు మీద కూర్చున్నారో అందరికీ యూరియా సరఫరా చేసే వరకు మేము ఇక్కడ నుంచి లేచేది లేదని మీకు అందరికీ తెలియజేస్తున్నా. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఆరు వందల రూపాయల బస్తా మీద రెండు వేల నా రెండు వేల మూడు వందల యాభై రూపాయలు సబ్సిడీ ఇస్తే, ఆ సబ్సిడీ ఈ పక్కన పెట్టి ఇవాళ మొత్తం రెండు వందల డెబ్బై అరవై ఆరు రూపాయలకు అమ్మాల్సిన బస్తాను బయట అమ్ముతా ఉంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? అగ్రికల్చర్ ఆఫీసర్లు ఏం చేస్తారు? అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు ఏం చేస్తారు? జిల్లా అధికారులు ఏం చేస్తారు? కలెక్టర్ ఏం చేస్తాడు? అడిషనల్ కలెక్టర్ ఏం చేస్తాడు? ఈ పోలీసులు ఏం చేస్తారు? ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి ఈ సమస్య ఇక్కడ కాదు, ఈ సమస్య మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఎక్కడికక్కడ యూరియా వచ్చింది వచ్చింది వచ్చినట్టే సొసైటీలలో, సొసైటీలే కాకుండా మిగతా డీసీఎంఎస్ సెంటర్లు కానివ్వండి, హాకా సెంటర్లు కానివ్వండి, ఎక్కడికక్కడ బయట బ్లాక్ మార్కెట్లో అమ్ముకునే ఏర్పాటు చేశారు. కాబట్టి రైతులకు ఇవాళ యూరియా దొరుకుతలేదు అనేది మీకు అందరికీ అర్థం కావాలి, అవునా? బయట ఆరు వందల రూపాయలకు పెడితే వెయ్యి బస్తాలు దొరుకుతుంది, అవునా? అదే రెండు వందల అరవై ఆరు రూపాయలు, రెండు వందల నాలుగు రూపాయలు అమ్మాలి ఇచ్చినా కానీ రెండు వందల డెబ్బై అనుకోండి, రెండు వందల ఎనభై అనుకోండి, మూడు వందల రూపాయలు అనుకోండి, మూడు వందల రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా ఇవాళ యూరియా దొరకకపోవడానికి కారణం ఏంటంటే కృత్రిమంగా కొరత సృష్టించారు అగ్రికల్చర్ ఆఫీసర్లు, అటు డీలర్లు, ఇటు సొసైటీ డైరెక్టర్లు, సొసైటీ చైర్మన్లు ఎక్కడికక్కడ పంచుకునే కార్యక్రమం. ఇవాళ నీకు మూడు వందల బస్తాలు ఓ రాగానే కోటా అన్నట్టు నీకు మూడు వందల బస్తాలు, నీకు నాలుగు వందల బస్తాలు, నీకు ఐదు వందల బస్తాలు వాళ్ళే పంచుకుంటారు. దొంగలు దొంగలు వాళ్ళు పంచుకుంటే రైతులకు మిగిలేదేంది? బూడిద, అవునా? కాబట్టి ఇవాళ కనీసం కేంద్రం ఇచ్చిన సబ్సిడీ యూరియాను కూడా సరిగ్గా పంచలేని రేస రేవంత్ రెడ్డి అసమర్థత ఇవాళ బయటపడుతుంది, అవునా? రైతులను ఆదుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా వ్యవసాయ అధికారులు వచ్చి మాకు యూరియా పంపిణీ మీద స్పష్టమైన హామీ ఇచ్చే వరకు ఇది ఈ ధర్నాను, ఈ రాస్తారోకను విరమించేది లేదని ఈ సందర్భంగా ప్రకటిస్తూ సెలవు తీసుకుంటున్నా. బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, వందే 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 మాతరం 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 మాతరం.
भारत माता की जय, भारत माता की, भारत माता की।